అందరికీ హాయ్. ఈ గింజ ఈ కాయలు ఏంటో చెప్పుకొని చూద్దాం. రోడ్ సైడ్ ఉంటాయి కదా రకరకాల పువ్వుల చెట్లు, వాటి కాయలు తీసుకొచ్చాను. ఆ కాయ లోపల బయట చూడండి. లోపల ప్రతి గింజకు ఒక బాక్స్ లాగా ఎంత అందంగా డిజైన్ చేయబడిందో, బయట పక్క కూడా అంతే గట్టిగా ఉంది. ఆ గింజలన్నీ సేకరించి నేను సీడ్ బాల్స్ అయితే చేశాను. నూట ఎనిమిది బాల్స్ చేశాను. ఈ గింజలతో కొన్ని, వేప గింజలతో కొన్ని. ఆ తోట పక్కనే కొండ ఉందన్నమాట. ఆ కొండ మీద వేయించాలి. కొండంతా పువ్వుల వనం అయిపోవాలని నా ఆశ. ఇలా వీలైనప్పుడల్లా వేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మా ఇంటి దగ్గర కూడా వేసుకోవడానికి కొన్ని గింజలు అయితే ఉంచాను అనమాట. ఇకపోతే నేను ఈ సందర్భంగా ఒక పాట రాశాను. నాకైతే రాయడమే వచ్చు కానీ సంగీతం రాదు. నాకు తెలిసిన ట్యూన్లో నేను పాడానమాట. వినండి. అది వినడానికి బాగోపోయినా అర్థం చాలా బాగుంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి. ఈ గింజలే, ఈ గింజలు నేను కొన్ని ఉంచుకున్నాను, మిగతా అన్ని సీడ్ బాల్స్ కింద చేసేసాను. మే మా మామిడి తోట పక్కన పెద్ద కొండ ఉందన్నమాట. ఆ కొండ మీద వేయిస్తాను. కొన్ని ఏరియాల్లో కూడా వేయాలని అనుకుంటున్నాను అనమాట. ఇది ఈరోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈరోజు నేను చేసిన మంచి పని. ఇంకా అందరూ ఇలా చేస్తే మనం ఎన్నో చెట్లు పెంచవచ్చు అని నా అభిప్రాయం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం కాబట్టి నా వంతు సహాయాన్ని నేను ప్రకృతి కోసం ఇలా చేశాను. మరి మీరందరూ ఏం చేశారో, ఎలా చేశారు అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎవరైనా చేస్తే, లేదు అంటే ఇటుపైన మీరు కూడా ఇలా చేయడానికి ప్రయత్నించండి. ఇంకా నేను రాసి పాడిన పాటను మీకు వినిపిస్తాను. విని ఎలా ఉందో చెప్పండి. మీనింగ్ బాగుంటుంది, పూర్తిగా వినండి.
హరరే బ్రహ్మ ఎలా సృష్టి ఇలా చేసినాడురా, కలలో ఉన్నది కనులెదుటే నిలిపెరా. అదిగదిగో నీలి రంగు నింగి ఎంతో చూడరా, ఎగిరి వెళ్ళి చూడగా అక్కడేమీ లేదుగా. నీటిలోని చేప పిల్ల లోతునున్న ఈదుతుంటే, నింగిలోని పాల పిట్ట రివ్వు రివ్వు నెగురుతుంటే, అది ఎలా ఎలా అని మనసు అడుగుతుందిరా. హరెరే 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 బ్రహ్మ ఎలా సృష్టి ఇలా చేసినాడురా. బురదనున్న తామరలు కిరణానికి విరిసెను, వెన్నెలమ్మ తాకగా కలువ చూడు మురిసెను. బురదనున్న తామరలు కిరణానికి విరిసెను, వెన్నెలమ్మ తాకగా కలువ చూడు మురిసెను. ఎండ చూడు వాన చూడు నవ్వుతున్న గాలి చూడు, ఏడు రంగులేకమైన నింగిలోని వింత చూడు. ఎండ చూడు వాన చూడు నవ్వుతున్న గాలి చూడు, ఏడు రంగులేకమైన నింగిలోని వింత చూడు. హరరే బ్రహ్మ ఎలా సృష్టి ఇలా చేసినాడురా, కలలో ఉన్నదేదో కనులెదుటే నిలిపేరా. నెల పంపే కనిపించని చల్లని సందేశము, సినుకు కరిగి కురవగా పచ్చదనం మొలిచెను. లెక్కలేని మొక్కలున్న వనమంతా పచ్చనే, లెక్కలేని మొక్కలున్న వనమంతా పచ్చనే, కానీ కొమ్మ కొమ్మలో విరిసే ఎన్ని వేల రంగులో, గోమాతలెన్నున్నా రంగు రూపు వేరైనా, గోమాతలెన్నున్నా రంగు రూపు వేరైనా, కనిపించే పాల రంగు తెలుపేగా, అది తెలుపేగా. హరరే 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 బ్రహ్మ ఎలా సృష్టి ఇలా చేసినాడురా, కలలో ఉన్నది కనులెదుటే నిలిపెరా. పుర్రికో బుద్ధిరా జివ్వకో రుచిరా, పుర్రికో బుద్ధిరా జివ్వకో రుచిరా, ఎన్ని వేల కోట్లలో జీవరసులున్నగని, నింగి ఒకటే మరి నేల ఒకటే, నింగి ఒక్కటే మరి నేల ఒక్కటే, సృష్టిలోన లెక్కలేని జీవకోటి ఉన్నగని. అందాలు ఎన్నో బంధాలు ఎన్నో, అందాలు ఎన్నో బంధాలు ఎన్నో, కరిగిపోయే కాలానికి చిత్రాలు ఎన్నో విచిత్రాలు ఎన్నో. ఉందని కలగనకు కలని భ్రమపడకు, ఉండి లేనిది లేక ఉన్నది, అంతం లేనిది అర్థం కానిది, అన్నీ కలగలిసినదే బ్రహ్మ సృష్టిరా. అందుకే హరరే బ్రహ్మ ఎలా సృష్టి ఇలా చేసినాడురా, కలలో ఉన్నది కనులెదుటే నిలిపెరా. అద్భుతాలు చూపించే అందమైన లోకంలో అద్భుతాలు చూపించే అందమైన లోకంలో సృష్టి నీదిరా, దృష్టి లేదురా, మానవ జన్మనిచిన మానీయుడా, మనసులోన ఉండేది నీవేగా, అది నీవేగా. హరరే బ్రహ్మ ఎలా సృష్టి ఇలా చేసినాడురా, కలలో ఉన్నది కనులెదుటే నిలిచెరా, అదిగదిగో నీలి రంగు నింగి ఎంతో చూడరా, ఎగిరి వెళ్ళి చూడగా అక్కడేమీ లేదుగా.
ఇది నేను ఎప్పుడో పాట విన్నారు కదా. ఇంకా ప్రకృతిలో నేనున్నానా నాలో ప్రకృతి ఉందో అర్థం కాదు, కానీ ప్రకృతిలో నేను చాలా ఎంజాయ్ చేస్తాను. ప్రతి మూమెంట్ని నేను ఇలా బంధించాలనుకుంటాను. ఈ బంధించింది నాలాంటి పిచ్చోళ్ళకి షేర్ చేయాలనుకుంటాను. ఇంకా ఇలాంటి దృశ్యాలు కనిపిస్తే చాలు మన కెమెరా క్లిక్ అనవలసిందే. నాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారేమో అని నా ఆశ. ఎవరికైనా నచ్చితే మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఏదో నాకు తోచింది, ఇలా చేతనయింది తీశాను. అంతకన్నా గొప్పగా తీయొచ్చు, కానీ మనకి అందుబాటులో సౌకర్యాలు ఉండాలి కదా. మాకు మా ఇంట్రెస్ట్ చూసి మాకు ఒక కెమెరా కొని ఇస్తామన్నారు. అది జూమ్ చేసి ప్రకృతిలో దేన్నైనా చిత్రించవచ్చు అందంగా అని. వాడడం ముందు నేర్చుకోవాలి కదా, వాడడం రావాలి కదా, అందుకని వద్దన్నా అనమాట. కానీ ఫోన్లోనే ఇలా నాకు నచ్చిన దృశ్యాలన్నీ ఇలా బంధిస్తూ ఉంటాను. మేఘాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎన్ని రంగులు మారుతున్నాయో. ఇలా వర్షం వచ్చే ముందు, వర్షం వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో రకరకాలుగా మేఘాలు ఇలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ క్లిప్పులు మళ్ళీ యాడ్ చేసినవి పక్షుల మాట. పూల చెట్ల మీద పక్షులు వాలి ఎన్ని కిలకిలా రావాలో. చక్కగా బేబీకి మదర్ ఫుడ్ పెట్టడం, అవి ఇలాగా విన్యాసాలు చేయడం ఎన్నో రకాలు. ఇక్కడైతే ఒక పక్షి వచ్చి పందిరి మీద కూర్చొని ఎన్ని రకాల విన్యాసాలు చేసిందో. అలాగే సీతాకోక చిలుకలు. ఇంకా పర్యావరణం అంటే ఎన్నో ఉంటాయి కదా చెట్లతో పాటు. మనం అన్నిటిని తెచ్చి బంధించి పెట్టుకునే బ బంధించి పెంచి బదులు ఒక చెట్టును నాటితే ఎన్నో వచ్చి ఆ చెట్టు మీద వాళ్తాయని నా అభిప్రాయం. ఎన్నిటికో ఆవాసం అవుతుంది. అందుకే వీలున్న చోట చెట్లు పాతడం ఒక మంచి పద్ధతి. మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి అంటే చెట్లు విరివిగా పెంచాలి. మేము ఉన్నది చెట్ల మధ్యనే అయినా ఇంకా చెట్లు పెంచాలని నాకు ఆశ.
చాలామంది ఎంతో కృషి చేస్తున్నారు. నేను చూస్తుంటాను వీడియోస్లో. అలా చెట్లు పాతే వాళ్ళ వీడియోస్ నాకు చాలా ఇష్టం అన్నమాట. పాలపిట్ట కనిపించింది, దూరంగా ఉంది, దగ్గరికి వెళ్తే దొరకదు అది. ఆ వైర్ మీద కూర్చుంది. నాకు ఈ పాలపిట్ట అంటే చాలా ఇష్టం. దగ్గర నుంచి ఎప్పుడూ దొరకలేదు, దూరం నుంచి అయినా పోన్లే కనిపించిందని ఆ వైర్ మీద కూర్చుంది, తీసాను ఇలాగా. ఇలాగా ఎన్నో రకాల పక్షులు మన చుట్టూ మా చుట్టూ ఎగురుతూనే ఉంటాయి. ఇంక ఇవి చూడండి, వైర్ మీద కూర్చొని ఎన్నో ఊసులు చెప్పుకుంటున్నాయి. అట్లా భాష మనకు అర్థం అవుతుంది కానీ ఎంతో అందమైన దృశ్యం కదా. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను చిత్రించినవన్నీ నా కళ్ళకు ఎంతో అందంగా కనిపిస్తూ ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. మరి మీ అందరికీ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. సందర్భం కుదిరింది కదా అని ఈ వీడియో పెట్టాను. ఇంతకు నేను రాసి పాడిన పాట ఎలా ఉంది? నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి. ఎందుకంటే ఒక మంచి పని, ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు ఎంకరేజ్మెంట్ కూడా ఉండాలని. చూస్తున్నారు కదా ఈ అందమైన దృశ్యాలు ఎంత బాగున్నాయో. మనంతు మనం మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ప పర్యావరణానికి చెడు మాత్రం చేయకూడదు, వాతావరణాన్ని పాడు చేయకూడదు. ఇప్పటికే చాలా లాస్ అవుతున్నాం. ముందు ముందు తరాలకి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో వాతావరణం మనకి తెలీదు. అందుకే మనం ఇప్పటి నుంచే మనం ముందు తరాల వాళ్ళకి మనం చేయగలిగే ప్రయత్నాలు మనం చేయాలి. నేను ఇక్కడ వంట చేస్తుంటే అక్కడ కూర్చొని గోల గోల చేస్తూ ఉంటాయి ఇలా పక్షులు వచ్చి. మేమున్న దగ్గర చుట్టూ మేము చెట్లు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మాకు ఇన్ని పక్షులు వస్తూ ఉంటాయి. ఎన్నో అందాలు, ఎన్నో ఆనందాలు. ఇప్పుడు కూడా నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంటే పక్కన కొమ్మల మీద కోయిళ్ళు కూర్చొని అరుస్తూనే ఉన్నాయి అలా కంటిన్యూగా. చూస్తున్నారు కదా, నాకు ప్రకృతి అంటే ఎంత ఇష్టమో మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. మనం పాడు చేయకపోయినా, పాడు చే మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ పాడు మాత్రం చేయకూడదు. ప్లాస్టిక్ ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది. ప్లాస్టిక్ని పూర్తిగా తొలగించాలి. అది ఏ ఒక్కరికో సాధ్యపడదు. అసలు ప పైనుంచి అధికారులే దాన్ని అసలు తయారీ లేకుండా ఆపేయాలి. అలా అయితేనే అది ఆగుతుంది. తయారు చేసి కొనుక్కోవద్దు అంటే కుదరదు. ఎందుకంటే ఆల్రెడీ అందరం అలవాటు పడిపోయి ఉన్నాం. ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ సీసాలు. ఇంట్లో బజార్ నుంచి ఏదైనా మార్కెట్ నుంచి సామాన్లు తెచ్చుకున్నాము అంటే సంచి నిండా ప్లాస్టిక్కే వస్తుంది తప్పితే పనికొచ్చినవి ఏమీ ఉండవు. అవన్నీ ఎక్కడ పడేస్తాం? మామూలుగా రోడ్డు సైడ్ని బయటికి వెళ్ళినప్పుడు చూస్తే ఈ చూడండి నారు ఎంత బాగుందో పచ్చగా. పొలాలు ఇలా చూడాలి, ప్లాస్టిక్తో కాదు. నేను బయటికి వెళ్ళినప్పుడు రోడ్డు సైడ్ అటు ఇటు ప్లాస్టిక్ తప్ప పచ్చని చెట్లు కానీ ఇలా పచ్చని పొలాలు కానీ నాకు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పోగులు, థర్మోకోల్ పోగులు, ఇంకా ఏ చూసినా చెత్త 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 కనిపిస్తుంది. ఇదంతా చాలా బాధ బాధాకరమైన విషయం. దాన్ని ఎలా తొలగించాలో, తొలగిస్తే బాగుండు అని ఉంది కానీ ఎలా తొలగించాలో నాకైతే తెలీదు. అసలు మూలాలు లేకుండా చెయ్యాలి ప్లాస్టిక్ని.
అది కాకుండా ప్లాస్టిక్ని ఆపడం ఎవరి తరం కాదు. నేను మార్కెట్కి వెళ్తే ప్లాస్టిక్ కవర్లని తీసుకోను. నేనే ఒక గుడ్డ బ్యాగ్ పట్టుకెళ్ళి నేను కొనుక్కున్న సరుకులు అందులో వేసుకొని తెచ్చుకుంటాను. డొక్కులు, ప్లాస్టిక్ కవర్లు అన్నీ అక్కడే వదిలేసి వచ్చేస్తాను అనమాట. ఇంటికి తెచ్చి ఎక్కడ పడేస్తాను అని. నేను చేయగలిగేది అంతే, అంతకన్నా ఇంక నేను చేయలేకపోతున్నాను. ఇంకా ఏమైనా ప్లాస్టిక్ ఉంటే గోను సంచుల్లో వేసి అక్కడ ఇక్కడ పడేయకంట డంపింగ్ యార్డ్ దగ్గర పట్టుకెళ్ళి అక్కడ వేస్తాం. లేదు అంటే ప్లాస్టిక్ పట్టుకెళ్ళేవారు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇస్తాం అన్నమాట. ఎందుక చేయగలిగింది చేస్తున్నాను, ఇంకంతకంటే చేయలేము. పూర్తిగా ప్లాస్టిక్ లేకుండా చేస్తే బాగుండు అని నాకు ఒక ఆశ. ప్లాస్టిక్ ఉంటే ఉండింది, కానీ దాని మీద ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతి దాని మీద దేవుడి బొమ్మలు వేస్తారు. అది టూత్ పేస్ట్ అయినా, సబ్బు అయినా, సర్ఫ్ అయినా, అప్పడాల మీద, పప్పుల మీద, కవర్లు అన్ని ఏ కవర్ మీద చూసినా ఏదో ఒక దేవుడి బొమ్మ ఉంటుంది. ఈ కవర్లన్నీ పట్టుకెళ్ళి ఎక్కడ వేస్తాం చెప్పండి మనం? మీరు కూడా చూస్తున్నారు కదా, రోడ్డు సైడ్ ఎన్ని కవర్లు దొర్లుతూ ఉంటాయో. మన దేవుడి బొమ్మలు అలాగా వాటి మీద కవర్ల మీద వేయడం మానేస్తే బాగుండు. ఎవరు బ్రాండ్ వాళ్ళు వేసుకొని దానికి సంబంధించిన పేరు కానీ అది కానీ వేసుకుంటే ఈ ప్రకృతిలో ఉన్న ఈ పువ్వులో, కాయలో, మొక్కలో ఏవో బొమ్మలు వేసుకోవచ్చు దానికి అందులో ఉన్న ఫుడ్కి సంబంధించి. ఈ గూడు ఎందుకు ఇలా దగ్గర నుంచి చూపిస్తున్నానంటే ఆ గూడులో చక్కగా కందిరీగలు పట్టి పెట్టుకున్నాయి. ఎంత మంచి ఆలోచన. ప్లాస్టిక్ వేస్ట్ అనుకుంటే ప్లాస్టిక్ మీద దేవుడి బొమ్మలు ఇంకా బాధాకరణం. అవి అలా బయట వెళ్ళినప్పుడు ఆ రోడ్ సైడ్ కనిపిస్తుంటే, నేను ఒకసారి ఎక్కడికో వెళ్ళినప్పుడు దేవుడి బొమ్మలు కనిపిస్తే కారు దిగి వెళ్ళి ఆ దేవుడి బొమ్మలు ఉన్న కవర్లన్నీ తీసి ఒక కవర్లో వేసి పట్టుకెళ్ళి ఒక చెట్టు కింద పెట్టాను ఒకసారి. కొన్ని అయితే చేయగలం కానీ మొత్తం ప్రపంచం అంతా తిరిగి చేయలేం కదా. ప్రపంచం అనకూడదు, మన దేశం అనాలి. మిగతా దేశాల గురించి నాకు తెలీదు. అందులోని మన రాష్ట్రం, అందులోని మా జిల్లా, మన జిల్లాలు మూడు జిల్లాల్లో ఎక్కడ చూసినా రోడ్డు సైడ్ ప్లాస్టిక్ విపరీతంగా ఉంటుంది. దయచేసి ప్లాస్టిక్ వాడేవారు ఎవరు కూడా రోడ్డు సైడ్ వేయొద్దు. ఎవరింట్లో ప్లాస్టిక్ వాళ్ళు గోను సంచుల్లో వేసి ఒక చోట గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన డంపింగ్ యార్డ్ దగ్గర పెడితే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. ఇలా ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల గాజు సీసాలు చెదగొట్టి పోస్తున్నారు చాలామంది. అలాగే ప్లాస్టిక్ పెడుతున్నారు. దీనివల్ల పర్యావరణానికి ఎంత లాసో కదా. అందరికీ తెలిసిన విషయమే, కానీ అలా చే చేయకూడదని తెలిసినా కూడా అలా చేస్తారు. మరి అది ఎందుకో నాకు తెలీదు. నా వంతు కృషి మాత్రం నేను చేస్తున్నాను. నేను ఈ దేశంలో పుట్టినందుకు నా దేశానికి ఏదో ఒక చెయ్యి సేవ చేయాలన్నట్టు, నేను పర్యావరణానికి మంచి చేయాలన్నట్టు మంచి పనులు కొన్ని అయితే నాకు సాధ్యపడినవన్నీ నేను చేయగలుగుతున్నాను. ఇంకా చూడండి, ఇక్కడ మొక్కల మీద, చెట్ల మీద, అన్నిటి మీద పడిన చినుకులు వజ్రాల్లాగా ముత్యాల్లాగా ఎంత అందంగా మెరుస్తున్నాయో. ప్రకృతి ఎంతో మనం సవ్యంగా ఉంచుకుంటే ఎంతో అనుకూలంగా అందంగా ఉంటుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇక్కడ సాలిపురుగు పట్టు పెట్టుకుంది. ఆ ఒక పట్టులో నుంచి కొన్ని వేల పురుగులు వచ్చాయి చూడండి. పిల్లలు, చిన్న చిన్న బేబీస్, అవి ఎంత క్యూట్గా ఉన్నాయో తెలుసా. బయట నుంచి చూస్తే అటు ఇటు అటు ఇటు అలా కదులుతూనే ఉన్నాయి. ఇంక ఇక్కడ వాటర్ చూడండి ఎంత అందంగా ఉందో. ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో, ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. ఎన్ మనం సరిగ్గా సవ్యంగా దాన్ని చూసుకోకపోతే అంత భయంకరం కూడా భయంకరంగా కూడా అనిపిస్తాయి కొన్ని దృశ్యాలు. పెద్ద గాలి వాన, ఇంకా వడగళ్ళతోటి ఎంత పెద్ద గాలి వాన వచ్చిందంటే చాలా భయంకరంగా వచ్చింది మా ఇంటి దగ్గర. పెద్ద పెద్ద చెట్లు దాని చిన్న చిన్న మొక్కలు అన్నీ పడిపోయినాయి. చాలా బీభత్సం సృష్టించింది అన్నమాట. నేను ఈ వీడియో చేస్తూ ఉండగానే పడింది. అదే ప్రకృతి విలయాలు కూడా వస్తాయి మనం సవ్యంగా ఉంచుకోకపోతే. అందుకని కొండలను తీయకూడదు. చెరువులు, ఈ ఆకు మీద పడి చినుకులు చూడండి ఎంత లయబద్ధకంగా అది పడడం, ఇది ఇలా కదలడం ఎంతో బాగుంది దృశ్యం. కాలువలు తీసేస్తున్నారు, చెరువులు తీసేస్తున్నారు, సముద్రాల్లో డ్రైనేజీలు ప్లాస్టిక్ కలిపేస్తున్నారు, కొండలు తీసేస్తున్నారు. ఇలా ఉండవలసినవన్నీ తీసేసి ప్లాస్టిక్ మాత్రమే పెట్టుకుంటే, అలాగే ఇంకా ఎంతో పొల్యూషన్, బైకుల వల్ల, ఫ్రిడ్జ్ల వల్ల, ఏసీల వల్ల, ఇంకా ఎన్నో పనికిమాలిన వాటి వల్ల ఎంతో పొల్యూషన్ పెరుగుతుంది. ఆల్రెడీ ఓజోన్ పొర చిరిగిందంట. ఇప్పటికే ఎండలు మండిపోతున్నాయి. అలాగే పడవ పడవలసిన టైంలో వర్షాలు పడడం లేదు. కాలం ఏ అస్తవ్యస్తంగా ఉంటుంది. ఏ కాలంలో ఉండవలసిన వాతావరణం ఆ కాలంలో ఉండట్లేదు. వేసవిలో వర్షాలు ఏంటండి బాబు, ఇప్పుడు పెద్ద పెద్ద వర్షాలు పడిపోతున్నాయి. అదే మన రైతులు చక్కగా పంటలు వేసుకునే టైంలో ఒక్క చినుకు ఉండదు. అప్పుడు ఎదురు చూడడమే ఆకాశం వైపు, ఎప్పుడు పడుతుందా అని. మరి ఆ టైం వచ్చిందాకా పంటలు వేయడానికి అవ్వదు. వేసిన తర్వాత వానలు రావు. ఇలా అస్తవ్యస్త వ్యా వ్యవస్థ వాతావరణానికి కారణం ఎవరంటారు? మనమే. మరి ఈ తామరాకు మీద నీటి బిందువులాగా ఉండాలనేది ప్రకృతిని పట్టించుకోకుండా ఉండమని కాదు, చెడుని చెడుకు దూరంగా ఉండమని అర్థం. మరి మనం మన ప్రకృతిని మనమే పాడు చేసుకుంటే ఎలాగా? బాగు చేసుకోవటానికి ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరూ ఏదో చోట ఎక్కడో దగ్గర ఏదో మొక్క పాతండి. వేప చెట్లకి వైరస్ వచ్చిందంటే పొల్యూషన్ ఎంత విపరీతంగా పెరిగిందో మనకు అర్థమైపోతుంది. వేప చెట్లు అన్నీ చనిపోతున్నాయి. వేప మొక్క పాతుదాం మనం. ప్రతి ఒక్కరూ పాతితే చాలా వేప మొక్కలు ఉంటాయి కదా. ఇప్పుడు తామరాకుల మీద పడిన నీటి బిందువులు నాకు ఎలా అనిపిస్తున్నాయంటే, రాముల వారి మీద వేసిన తలంబ్రాలు నీలంగా కనిపించాయంట. సీతమ్మ వారి మీద వేసిన తలంబ్రాలు గులాబీ రంగులో కనిపించాయంట. వారి మేని ఛాయను బట్టి అలా వర్ణించారు కవులు. అలాగే ఈ ఆకుల మీద పడిన ఈ నీటి బిందువులు తెల్లగాను, ఆకుపచ్చగాను, ఎరుపుగాను కనిపించాయి ఆ ఆకు ఛాయను బట్టి. అదొక అద్భుతం కదా నా కళ్ళకు. ఎంత అందమైన దృశ్యమో కదా. ప్రతి ఆకు మీద పడిన నీటి బిందువుల్ని ఇలా మీకు చిత్రించి చూపిస్తున్నాను. అలా పువ్వుల మీద పడినవి కూడా మీరు గమనించండి. ఆకుల మీద చినుకులు ఒకలాగా, పువ్వుల మీద చినుకులు మరొకలాగా, ఎంతో అందంగా వర్ణించలేని అందాలు ఇవి. చూస్తున్నారు కదా, ప్రకృతి ప్రసాదాలు, భగవంతుడు మనకి ఇచ్చిన వరాలు, ఎంత అందమైన దృశ్యాలు చూడండి, ఎంత అద్భుతంగా ఉందో ఇది. మరి ఇంత అద్భుతాల్ని, ఇంత ఆనందాల్ని మనం పాడు చేయకూడదు కదా. అందుకే ప్రతి ఒక్కరూ మొక్క అనేది పాతుకోవాలి. ఇప్పుడు టెర్రస్ గార్డెన్స్ బాగా చేస్తున్నారు, అది ఒక అందుకు మంచిదే. లేదు అంటే మేము అనుకునేవాళ్ళం టౌన్లోనే వర్షం పడుతుంది, పొలాల దగ్గర పడడం లేదు, డాబాలు కడిగేసి రావడానికి ఏమో అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు డాబాలు ఖాళీగా ఉండడం లేదు, అందరూ ప్రకృతిని డాబా మీద పెట్టుకుంటున్నారు. అదొక మంచి మార్పు. అలాగే డాబా ఉన్న ఉండి ఓపికండి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ డాబా మీద మొక్కలు పెంచాలనే మా ఆశ. చాలామంది గ్రూప్స్ కింద పెట్టుకొని వాళ్ళ కృషి వాళ్ళు చేస్తున్నారు, అదొక ఆనందదాయకం. మేము ఇలా కృషి చేసే నా వీడియో చూ చూసేవారిలో ఎవరైనా ఉంటే మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ఎందుకంటే మేము ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఏ సేవా కార్యక్రమాలు చేసే అవకాశం మాకు లేదు. మీలాగా ఇలా ప్రకృతి కోసం, గార్డెన్స్ కోసం సేవ చేసే వారందరికీ మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. మనం చేయలేనిది ఇంకొకరు చేస్తున్నారంటే ఆనందమే కదా. చూసైనా ఆనందించాలి. వారిని మనం మనం చేయలేకపోయినా అలాంటి వారిని ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇంకొంతమందికి ఈ సేవాభావాలు అలుముకుంటాయి, ఒక పందిరికి పాదు పాకినట్లుగా. ఇంకొంతమంది టెర్రస్ గార్డెన్స్ పెంచడానికి, ఇంకొంతమంది పర్యావరణాన్ని కాపాడడానికి ఇలా ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఇంకా చూడండి, ఈ చినుకులు లయబద్ధంగా గచ్చు మీద పడి మన వాయిద్యాల్లాగా సరిగమల్లాగా అనిపిస్తాయి నాకెందుకో. ఇక్కడ చూడండి, చినుకు పడితే అందం, జల్లు పడితే ఆనందం, వర్షం కురిస్తే పొలానికి ప్రకృతికి ఎంతో మంచిది. ఇంకా ఎక్కువైతే వాగులు, వంకలు, వరదలు, బురదలు విలయతాండవం చేసేస్తుంది. అందుకే అన్నీ సమపాళ్ళలో ఉండాలి, దేనికైనా హద్దు ఉండాలి. అందుకే చెడుని ఆపేసి మంచిని పెంచుకుందాం. మంచితనానికి హద్దులు లేవు, అవధులు లేవు, దాన్ని ఎంతైనా పెంచొచ్చు. చూస్తున్నారు కదా ఎంత వర్షం పడిందో, ఎంత కాలువలు పారుతున్నాయో, ఎంత నీటి పారుతుందో.
విల ప్రకృతి విలయతాండవం చేయకుండా మనం సవ్యంగా ఉండి సహజ వనరుల్ని మనం కాపాడుకోగలిగితే ఇంకా అంతకన్నా అదృష్టం, అంతకన్నా స్వర్గం ఇంకోటి ఉండదనే చెప్పచ్చు. మనం ప్రకృతికి కోపం తెప్పిస్తే ఇలా వికృత రూపం చూపించేస్తూ ఉంటుంది. ఈ అన్నిటికీ కారణం నేను ప్లాస్టిక్ పొల్యూషనే అని నాకు తెలిసి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఉండొచ్చు, నేనేం పెద్ద సైంటిస్ట్నేం కాదు కదా, చూసిందే చెప్తున్నాను. ఈ వీడియో మీకు బోరు కొడుతుందని అనుకుంటాను, కానీ చూడండి. ఎందుకు అంటే అన్నీ మొత్తం ఏ టు జెడ్ అన్నీ కవర్ చేసి పెట్టాను కాబట్టి ఈ వీడియో చూడడం వల్ల కొంతమందికి కొంతలో కొంతైనా అవగాహన వస్తుందని నా ఆశ నెరవేరుతుంది. అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ప్రకృతికి మనం ఎలాగైతే ఉపయోగపడగలమో ఆలోచించి మనంతు సహాయం మనం చేద్దాం. ఏమంటారు? ఈ నీరంతా ముందు మాకు కాలువల్లోకి వెళ్తుంది, ఆ తర్వాత కాలువల్లోంచి పొలాల్లోకి వెళ్తుంది, ఆ పొలాల్లోంచి రెండు చెరువులు ఉన్నాయి, ఆ చెరువుల్లోకి వెళ్తుంది, ఆ చెరువుల్లోంచి ఇంకొంతమంది పొలాల్లోకి అయితే వెళుతుంది. ఈ నీరంతా మాకు ఉపయోగమే. మన గార్డెన్లో మన ఆవుల తాలూకు కంపోస్ట్ నుంచి వెళ్తుంది కాబట్టి ఈ సత్తు అన్నిటికీ వెళ్తుంది. ఇంకా వర్షం వెలిచిపోయాక బాబాయ్ నాకేమీ తెలియదు అన్నట్లు ఈ ఆకాశం చూడండి ఎంత అందంగా ఎంత ప్రశాంతంగా ఉందో. మనం కూడా అలాగే ఉండాలి. మనం మంచి చేసినప్పుడు చెప్పుకోకూడదు, పొగుడుకోకూడదు, మనకు మనమే ఏమీ తెలియనట్టు ఊరుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా ఈ దృశ్యం. నేను ప్రకృతి మీద ఎన్నో కథలు, కవితలు, పాటలు చాలా రాశాను. ఈ వీడియోలో కొన్ని కవితలు, కొన్ని కథలు వినిపించాలనుకున్నాను పాటతో పాటు. కానీ అరగంట అయిపోయింది ఈ వీడియో ఇప్పటికే. అందుకే ఇంకా ఆ పాటే బోర్ కొడుతుందేమో, ఇంకా ఇవన్నీ ఎందుకు బోర్ కొట్టించడం అని చెప్పి వినిపించట్లేదు. ఇంక ఈ చెట్ల మధ్యలో నుంచి సూర్యకిరణాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ప్రకృతిలో మనం చూడగలగాలి కానీ ప్రతిదీ అందంగానే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఒక పక్క వాన, ఒక పక్క ఎండ, ఎంత బాగుందో ఈ దృశ్యం నిజంగా. ఇలాంటి దృశ్యాలు మన చుట్టూ ఎన్నో ఉంటాయి. కానీ మనం పొద్దుట లేచిన నుంచి సాయంత్రం వరకు బిజీ బిజీ లైఫ్ గడుపుతున్నాం కదా అందరూ. ఆ బిజీ లైఫ్ స్టైల్లో అన్నీ మిస్ అయిపోతున్నారు. గడ్డి మీద చెప్పులు ఇప్పేసి గడ్డి మీద నడిచిన ఫీలింగ్ మీలో ఎంతమందికి తెలుసు? మెత్తని గడ్డి మీద చెప్పులు లేకుండా నడవండి, ఆ పాదాలకి సుతిమెత్తని ఆ ఆకుపచ్చని గడ్డి తగిలినప్పుడు ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో. అలాగే సన్నని చిరుజల్లులు కురిసినప్పుడు గొడుగేసుకోకుండా అలా కాసేపు నడవండి, ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో. అలాగే ప్రశాంతమైన రంగురంగులు మారే ఈ ప్రశాంతమైన నింగివైపు తదేకంగా చూడండి. ఆ ఆనందంలో ఎన్ ఎన్నో ఉంటాయి అలాంటి అద్భుతాలు ఎన్నో, ఆ ఆనందం ఎంతో బాగుంటుంది. ఇంకా అప్పటికప్పుడే ఇంద్రధనస్సు వచ్చింది చూడండి. హరివిల్లు, హరివిల్లు ఎంతమందికి తెలుసు? ఇప్పుడు పిల్లలకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి దృశ్యాలు ఏవీ చూడలేకపోతున్నారు పాపం. ఫొటోస్లోని, ఫోనుల్లోని, టీవీల్లోని, ఫొటోస్లోని తప్ప నేచురల్గా ఇలా చూడడం చాలా అరుదు అయిపోయింది కదా. ఎంత పెద్ద హరివిల్లు వచ్చింది చూడండి, ఈ కొస నుంచి ఆ కొస వరకు. నేను వీడియో తీసే సమయానికి సగం మేఘాలు వచ్చేసాయి, ఇంకా క్లియర్గా వచ్చింది ముందైతే. చూస్తున్నారు కదా, ఇది ఒక సృష్టిలో హరివిల్లు అద్భుతమనే చెప్పొచ్చు. చూడండి ఎంత పెద్దదో, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వచ్చింది. ఈ పచ్చని చెట్లు, నీలి ఆకాశం, మధ్యలో ఇది హరివిల్లు, ఎంత అద్భుతమో కదా. ఎందుకే నేను ఓపిగ్గా ఇన్ని అందాల్ని అద్భుతాల్ని సృష్టించి ఇలా వీడియోలాగా చేసి పెడుతున్నాను. మీరు కూడా ఓపిగ్గా చూడండి. కాసేపు కాసేపు ప్రశాంతంగా కూర్చొని టీవీలో కనెక్షన్ పెట్టుకొని ఈ వీడియో తక్కువ సౌండ్ పెట్టుకొని చక్కగా చూడండి. మీకు ఒక యోగా చేసినంత శక్తి వస్తుంది, మెడిటేషన్ చేసినంత శక్తి వస్తుంది. ఎంత బాగుంటుందో. చాలామందికి ఈ ప్రకృతిలో ఈ అందాల్ని చూసే ఇంట్రెస్ట్ ఉండదు. పక్క నుంచి కోయిలు అరుచుకొని సీతాకోకలు తిరిగినా గమనించలేరు. పక్కనే మనం కూర్చున్న దగ్గర చెట్టు మీద కోయిల అరిసినా కూడా పట్టించుకోరు. ఇలా నింగిలో అద్భుతాలు జరిగినా పెద్దగా చూడరు. ఎందుకంటే అవి సహజమే కదా, ఏముంది అందులో గొప్పతనం అని అనుకునేవారు చాలామంది ఉన్నారు. నేను విన్నాను అలాంటి వారి మాటలు, అందుకే చెప్తున్నాను. కానీ ఒక్కసారి అటువైపు తొంగి చూడండి, మన బుర్రలో ఉన్న చెత్త అంతా పోతుంది, మన టెన్షన్ అంతా పోతుంది, ఎంతో రిలీఫ్గా ఉంటుంది, ఎంతో మనశ్శాంతిగా ఉంటుంది. ప్రకృతిలో కనిపించే దృశ్యాలు చూసి ఆనందించగలిగితే మాత్రమే, ఏదో మొక్కుబడికి చూస్తేనైతే కాదు. చూడండి మళ్ళీ ప్రశాంతంగా అయిపోయింది, నాకేమీ తెలియనట్టు తెల్లని మబ్బులు వచ్చేసాయి. హరివిల్లు ఎక్కడో మూలం చిన్నది కనిపిస్తుంది అంతే. చూశారు కదా, పెరుగు అన్నం తిన్నంత చల్లగా అనిపిస్తుంది. ఆకాశం ఎంత బాగుందో, పచ్చని చెట్లు, నీలి ఆకాశం, ఆహా అన్నట్లేదు. ఇక్కడ ఎక్కువసేపు ఉండిపోయింది ఈ వీడియో. మీకు బోర్ అనిపిస్తుందా? ఎలాగూ స్కిప్ చేసే చూస్తారు కదా. నాతో పాటు చూడండి పక్కన కాకి అరుస్తుంది. ఎంతసేపు మాట్లాడడం వల్ల నా గొంతు నొప్పి వస్తుంది. వీడియో చాలా పెద్దదైపోయింది. ఎందుకు మరి అంత పెద్ద వీడియో పెట్టడం అని మీరు అనుకోవచ్చు. మరి ఇన్ని రకాలు చూపించాలంటే ఆ మాత్రం వీడియో ఉంటుంది కదా మరి. మరి అక్కడికక్కడే మళ్ళీ పక్షులు కూడా ఎగురుతున్నాయి, గమనిస్తున్నారా?
ఆకాశంలో పక్షులు ఎన్నో ఎగురుతున్నాయి చూస్తున్నారా? ఇలా వర్షం పడి వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో పక్షులు మరి అక్కడ ఏదైనా ఆహారం దొరుకుతుందేమో కానీ ఇటు అటు ఇటు అటు అలా ఎగురుతూనే ఉంటాయి. ఎంత అందంగా ఉన్నాయో కదా మేఘాలు. అయినా ఈ మండు వేసవిలో ఇన్ని వర్షాలు పడడం నాకెందుకో ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చూసారా, ఇంద్రధనుస్సు అక్కడే కాదు ఇక్కడ కూడా ఉంది అన్నట్టు ఆ కిరణాలు పక్కనే ఎన్ని రంగులు కనిపిస్తున్నాయో. చుట్టూ నల్లని మేఘాలు, మధ్యలో వెలుతురు, వెలుతురు చుట్టూ రంగురంగులు. ఇది కూడా ఎంతో అందంగా ఉంది కదా. నేను ఇలాంటివి గతంలో ఎన్నో ఫోటోలు తీయడం జరిగింది. కొన్ని ఫోటోలు అయితే కడిగించుకున్నాను నా కోసం, కొన్ని అయితే పాత ఫోన్లో ఉండిపోయినాయి. చూసారా ఎంత బాగుందో. ఫోన్లో కంట బయటనైతే ఈ అద్భుతాన్ని కళ్ళారా చూడాలి. ఇంక ఈ చెట్టు మీద కూర్చొని రెండు కాకులు ఏవో గుసగుసలాడుకుంటున్నాయి. అంతా అయిపోయింది. ఉదయం నుంచి సాయంత్రం దాకా తీశాను. చందమామ కూడా వచ్చేసింది. ఇంకా నన్ను కూడా చిత్రించు అన్నట్టు చూస్తోంది. అందుకే ఇలా ఈ చందమామని ఈ వెన్నెల్లో కూర్చొని కబుర్లు చెప్పుకునే రోజులు గుర్తొచ్చాయి. అవి ఎంత బాగుంటాయో కదా. ఆరు బయట మంచాలు వేసుకొని కుటుంబ సభ్యులందరూ కూర్చొని పండు వెన్నెల్లో చిరుతిళ్ళు తింటూ హాయిగా కబుర్లు చెప్పుకునేవారు, ప్రేమగా, అభిమానంగా, ఆప్యాయతతో. ఆ అనురాగాలు, ఆ అభిమానాలు, ఆ ప్రేమలు ఇలాంటి పండు వెన్నెళ్ళు బయట వాకిట్లో మంచాలు వేసుకొని కూర్చొని కబుర్లు చెప్పుకోవడాలు ఇవన్నీ కలలుగాను కథలుగాను మిగిలిపోయాయి కదా. మళ్ళీ వస్తే బాగుండు అని ఉంది, కానీ వస్తాయంటారా? అందరూ ప్రతి ఒక్కరూ మారితే వస్తాయేమో అనిపిస్తుంది. కానీ ఈ బిజీ లైఫ్లో ఇవన్నీ చెయ్యాలంటే చాలామందికి కుదరదేమో అని కూడా అనిపిస్తుంది. ఏదైతేనేమి నా వీడియో చూసి గతం గుర్తు తెచ్చుకొని ఎన్నో ఆనందాలు గుర్తు తెచ్చుకొని మనసుని తేలికపరచుకోండి. బాయ్.